అందరికీ నమస్కారం. నా పేరు కె క్రాంతిబాబు, కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తూ ఉన్నాను. ఈరోజు పశ్చిమ గోదావరి జిల్లా ఉండి నియోజకవర్గంలో ఉన్నటువంటి ఉండి మండలం పాములపర్రు గ్రామంలో దళితులకు చెందినటువంటి శ్మశాన వాటికలో రోడ్డు వేయాలనేటువంటి ఒక ఘర్షణ వాతావరణం గత వారం రోజుల నుంచి ఇక్కడ నలుగుతూ ఉన్నది. ఏళ్ల తరబడి సుమారు 150 ఏళ్ల నుంచి మేము మా పూర్వీకుల నుంచి మేము శ్మశాన వాటికగా ఉపయోగించుకున్న భూమిని మాకే ఇవ్వండి అయ్యా అని చెప్పేసి ఒకవైపు దళితులు కోరుతూ ఉంటే, ఇది ఈ గ్రామం తరపున కూడా కాకుండా పక్క గ్రామానికి చెందినటువంటి కొంతమంది రైతులు, భూస్వాములు తమ యొక్క వ్యక్తిగత స్వార్థ ప్రయోజనం కోసం వాళ్ళ ఆక్వా ఏదైతే వ్యాపారం చేసుకున్నారో ఆ వ్యాపార దృక్పథం కోసం, ప్రయోజనం కోసం అక్రమంగా రోడ్డు వేయాలనేటువంటి ఒక ఆలోచన తీసుకువచ్చి ఈ రోజున దళితులను ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి ఈ గ్రామంలో కనిపిస్తూ ఉంది. గత వారం రోజుల నుంచి కూడా అనేకమైనటువంటి పరిణామాలు ఇక్కడ కొనసాగుతూ ఉంటా ఉన్నాయి. kvps గా కూడా మేము కోరేది ఏంటంటే, తక్షణం ఇది సామరస్యపూర్వకంగా ప్రజాప్రతినిధులు కానీ జిల్లా కలెక్టర్ గారు కానీ అందరూ కూడా ఇన్వాల్వ్ అయ్యి సామరస్యపూర్వకంగా దీన్ని పరిష్కరించాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. కానీ ఒక ఉద్దేశపూర్వకంగా ఇక్కడ ఉన్నటువంటి దళితులకి ఏళ్ల తరబడి అనుభవిస్తున్నటువంటి భూమి చట్ట ప్రకారంగా రికార్డుల్లో వీళ్ళకి చెందింది అని రాసిస్తే, ఈ మధ్యకాలంలోనే సుమారు 2 రోజుల వ్యవధిలోనే ఈ చట్టాలన్నీ కూడా భూస్వాములకి, సంపన్నులకి, ఆక్వా సాగుదారులకి చుట్టాలుగా మారిపోయిన పరిస్థితి ఇక్కడ కనిపిస్తూ ఉంది. సాక్షాత్తు పంచాయతీ సెక్రటరీ గారే తమ యొక్క విధులను దుర్వినియోగపరుస్తూ ఈ రోజున దళితులకి చెందినటువంటి శ్మశాన భూమి 45 సెంట్లు ఏదైతే గతంలో ఎంఆర్ఓ గారు రాసి ఇచ్చారో, ఎండోర్స్మెంట్ ఇచ్చారో, స్వాధీన ధృవీకరణ పత్రం ద్వారా దళితులకి చెందిన శ్మశాన భూమి అని రాసి ఇచ్చారో దాన్ని తిరగరాస్తూ ఈ శ్మశాన భూమి 40 సెంట్లు ఎదరదు కాదు, వెనకాల వైపు అని చెప్పేసి చాలా అక్రమంగా అన్యాయంగా దళితుల్ని మోసం చేస్తూ ఈ రోజున పంచాయతీ సెక్రటరీ గారు రాసిచ్చారు. తన యొక్క విధులను దుర్వినియోగపరచడమే అని చెప్పేసి మేము భావిస్తున్నాం. తక్షణం జిల్లా కలెక్టర్ గారు, అట్లాగే డిపిఓ గారు దీని మీద శాఖాపరమైన చర్యలు తీసుకోవాలి, విచారణ కూడా చేయాలి, దర్యాప్తు కూడా చేయాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. మరొక విషయం, ఇప్పటికే జిల్లాలో ఉన్నటువంటి అన్ని దళిత పేటల్లో సుమారు 80% దళిత పేటలకి శ్మశాన వాటికి లేని పరిస్థితి జిల్లాలో కనిపిస్తూ ఉంది. అరాకొరా ఉన్నటువంటి పాములపర్రు దళితులకు ఉన్నటువంటి శ్మశాన వాటిని కూడా ఈ రోజున కొంతమంది స్వార్థ ప్రయోజనాల కోసం మీరు వాళ్ళకి కేటాయిస్తూ ఉంటే దళితులు ఏమైపోవాలా? ఈరోజు పుట్టినప్పటి నుంచి చనిపోయేంత వరకు వివక్ష ఎదుర్కొనేటువంటి దళితులు చనిపోయిన తర్వాత కూడా కప్పెట్టుకునేటువంటి పరిస్థితి లేని పరిస్థితి ఈరోజు కనిపిస్తూ ఉంది జిల్లాలో. కాబట్టి దళితులకు చెందినటువంటి శ్మశాన వాటికిని దళితులకే కేటాయించాలని చెప్పి మేము సవినయంగా కోరుతా ఉన్నాం. మరొక వైపు గతంలో 2009లో రాజశేఖర రెడ్డి గారి హయాంలో ప్రతి దళిత పేటకి జనాభాతో సంబంధం లేకుండా 2 ఎకరాల శ్మశాన వాటికి భూమి కేటాయించాలని చెప్పేసి 1230 జీవోని రిలీజ్ చేశారే. ఆ జీవో ఈ రోజుకి కొనసాగుతోంది, అది ఎక్కడా కూడా కేటాయింపు లేదు. గత ప్రభుత్వం ఏదైతే 45 రోజుల వ్యవధిలో తక్షణమే ఎస్సీ కమ్యూనిటీకి శ్మశాన వాటిని కేటాయించాలని చెప్పేసి చెప్పారు. దాని ప్రకారమే పాములపర్రు గ్రామంలో 40 సెంట్లు యుద్ధ ప్రాతిపదిక కేటాయిస్తే ఈ రోజున పంచాయత్ సెక్రటరీ గారు ఎంఆర్ఓ గారికి రాసిన లెటర్లో ఎస్సీ శ్మశాన వాటికి కేటాయించారని మొదట రాసి చివర్లో క్రైస్తవ శ్మశాన వాటికి రాశారు అనేటువంటి ఒక ఉద్దేశం ఇక్కడ ఉన్నటువంటి దళితులను కూడా బూచిగా చూపించేటువంటి ప్రయత్నం ఇక్కడ ఉన్న పంచాయతీ అధికారులు, మండలాధికారులు చేస్తూ ఉన్నారు. ఇది తగదు, దళితులను ఈ రోజుకి చిన్న చూపు చూడడం తగదని చెప్పేసి కూడా మేము విజ్ఞప్తి చేస్తాను. మరొకటి, ఇదే గ్రామంలో ఏ ఏ భూస్వాముల కోసం అయితే, ఏ సంపన్న వర్గాలకైతే ఈరోజు రోడ్డు కోసం ప్రయత్నం చేస్తున్న అధికారులు ఈరోజు నా ఆక్వా సాగు యొక్క పరిస్థితి ఏంటి? ఇక్కడ ఉన్నటువంటి ఆక్వా సాగు నిబంధనలకు పూర్తి విరుద్ధం. అట్లాంటి నిబంధనలకు విరుద్ధంగా ఈ ఒకవైపు ఆక్వా సాగు చేస్తూ ఉంటే అట్లాంటి ఆక్వా సాగు ఈరోజున రోడ్డు వేయాలనేటువంటి ఉద్దేశంతో దళితుల భూమిని ఎట్లా మీరు స్వాధీనం చేసుకుంటారో మేము కోరుతా ఉన్నాం. ఇదే భూమి, ఇదే శ్మశాన వాటిక సుమారు 83 సెంట్ల శ్మశాన వాటిక 150 ఏళ్ళకు పైగా ఈ రోజున దళితులు అనుభవిస్తూ ఉన్నారు. మీరు తవ్వి చూడండి, మీరు అవసరమైతే కొంతమందిని గవర్నమెంట్ అధికారులను తీసుకురండి. ఆ శ్మశాన వాటిని ఎన్ని అడుగులు తవ్వినా ఇక్కడ ఉన్న దళితుల యొక్క కళేబరాలే బయటకు పడతాయి, ఒక ఎముకలు బయటపడతాయి. కాబట్టి అది శ్మశాన వాటికని పక్కా ఆధారాలు ఏళ్ల తరబడి కనిపిస్తూ ఉన్నాయి. అది శ్మశాన వాటిక కాదని మీరు ఎలా చెప్తారని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. కాబట్టి ఒకవైపు జిల్లా అధికారులకి, మండల అధికారులకి, ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రజాప్రతినిధులకి కూడా kvps ఇక్కడ ఉన్న దళిత ప్రజలందరి పక్షాన కూడా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈ సమస్య పరిష్కారం సామరస్యపూర్వకంగా చేయాలి. మరొక ఆ శ్మశాన వాటిక 83 సెంట్లు పూర్తి స్థాయిలో దళితులకే చెందింది అనేటువంటి ఒక ఎండార్స్మెంట్ జిల్లా కలెక్టర్ గారు స్వయంగా ఇక్కడ పరిశీలించి వారికే చెందిందిగా ఇవ్వాలని చెప్పేసి కూడా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. లేని పక్షంలో ఇక్కడ మొన్న నుంచి కూడా చూస్తా ఉన్నాం, అత్యంత దారుణంగా ఈ రోజున పోలీస్ పహారా పెట్టి ఇబ్బందులు పెడతా ఉన్నారు, 144 సెక్షన్ పెట్టి ఇబ్బంది పెడతా ఉన్నారు. మరొక దళిత పేటలో ఎవరు వస్తున్నారు, ఎవరు వెళ్ళట్లేదు అనేటువంటి ఒకలా చెప్పాలంటే ప్రైవసీకి విఘాతం కలిగించేలా సీసీ కెమెరాలు కూడా ఏర్పాటు చేసే రోజున దళితుల్ని మానసిక క్షోభకు గురి చేసే విధంగా ఈరోజు అధికారులు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వీటన్ని తక్షణం మానుకోవాలని చెప్పేసి కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. లేని పక్షంలో భవిష్యత్తులో ఈ సమస్యని మరింత ఉధృతం చేయాలని అనుకుంటే దళితులందరూ శ్మశాన వాటికి కట్టుబడి ఉన్నాం. అవసరమైతే ఈ ఉద్యమం మరింత తీవ్రతరం చేసి ఉధృతం చేస్తామని చెప్పేసి కూడా అన్ని సంఘాలను ఒకే విధంగా తీసుకొచ్చే ప్రయత్నం మేము చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.